Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
శ్రీరామనవమి సందర్భంగా కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం చల్లపల్లి ఆర్టీసీ బస్టాండ్లో చలివేంద్రం ఏర్పాటు చేశారు. అవనిగడ్డ మాజీ జెడ్పీటీసీ అడప రామకోటి రామకోటి జ్ఞాపకార్థం వారి సోదరుడు అడప రవి ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది.
జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి పండుగను పురస్కరించుకుని దివంగత అవనిగడ్డ మాజీ జడ్పీటీసీ సభ్యులు మా సోదరుడు అడప రామకోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వేసవి దృష్ట్యా బస్టాండ్లో వచ్చే వృద్ధులు, హాస్పిటల్ నుంచి వచ్చే రోగులు సాయం సాయం సమయంలో నాలుగు గంటలకు ఐదు గంటలకు బస్సులు దిగి దాహార్తితో బయటకు వస్తున్న జనాన్ని చూసి గత కొన్ని సంవత్సరాల క్రితం ఈ విధంగా చలివేంద్రం ఏర్పాటు చేయాలని ఆలోచన వచ్చింది. ఆ వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఇక ముందు ముందు కూడా ఇదే విధంగా నా పక్కనున్న మా సోదరుల యొక్క సహకార సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ఇదే విధంగా ఇంతకంటే దిగ్విజయంగా చేసుకుంటూ వెళ్ళిపోతాను. అలాగే ఎవరైనా దాతలు ఎవరైనా ముందుకు వచ్చి మజ్జిగ కనుక స్పాన్సర్ చేస్తానంటే ఆ బాధ్యత ఇక్కడ తీసుకుని వాళ్ళ పేరు మీద కానీ లేకపోతే వాళ్ళ యొక్క జ్ఞాపకార్థాల మీద కానీ పోయడం జరుగుతుంది. ఎవరైనా అవకాశం ఉన్నవారు ఎవరైనా సరే విషయం తెలియజేస్తే పలానా రోజు అని చెప్తే ఆ రోజు ఇక్కడ మజ్జిగ పోసే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరికీ జై శ్రీరామ్. మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.